యనమండ్ర వెంకటకృష్ణయ్య గారు దీనికి వెన్నుముగ్గా ఉండి చాలామంది చేత ఇతోధికంగా దీనికి సహాయం చేస్తూ ఈ సంస్థను పైకి తెస్తున్నారు. వారు ఇప్పుడే ఒక ప్రకటన చేశారు. కృష్ణా పుష్కరాల సందర్భంగా మనం కింద సంవత్సరం చేయలేకపోయాం. ఈ సంవత్సరం ఇక్కడ వాయించేటువంటి హరికథాకార కళాకారులే కాదు, వాద్య విద్వాంసులు మొత్తం అందరికీ కూడా ఒక్కొక్కరికి 1116 మేము అన్నమయ్య పరివారం ఎస్పీ నగర్ మౌలాలి వారు ప్రతి నేతి లక్ష్మీనారాయణ భాగవతులు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఇక్కడ పాల్గొనే కళాకారులకి తారతమ్యం లేకుండా అందరికీ కూడా వారు సన్మానం చేయదలుచుకున్నారు. వారిని వేదికను అలంకరించి నేమాని నాగలక్ష్మి గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతూ, వెంటనే భక్త కుచేల శ్రీరామ్ భట్టార్ గారని హైదరాబాద్ వాస్తవ్యులు కుచేల, దానికి వాయులీనంలో పాణ్యం దక్షిణామూర్తి గారు, ఇదే అన్నమయ్య పరివారం నేతి లక్ష్మీనారాయణ భాగవతుల కుటుంబ సభ్యులు రామ్ గోపాల్ గారిని దుశ్శాలవతో 1116లతో సత్కరిస్తున్నారు. అండి భట్టారు ఒంటిగా అయిపోతుంది.